అమ్మా ఇంకోటి ఇప్పుడు ప్రతి ఒక్క చోట పోలీసులు వెళ్ళి కూర్చొని చూడలేదు సిటిజన్ పార్టిసిపేషన్ కి కూడా నేను ఇంకొకటి కూడా మేము మాట్లాడుకున్నాం ఎవరైతే గంజాయి విషయంలో ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళకి ప్రైజ్ మనీస్ కూడా మేము ప్రకటించడానికి కూడా చెప్తాం ఎస్ ఎగ్జాక్ట్లీ మీకు వీలైతే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇమీడియట్ గా ఒక మీకు ఒక టెన్ డేస్ లోనే అండ్ నీ ఛార్జ్ తీసుకుని వన్ వీక్ టెన్ డేస్ కూడా అవసరం లేదు నాకు వన్ వీక్లోనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ చెప్తాం ఎవరైనా ఇన్ఫామ్ చేసింది కరెక్ట్ అయితే కనుక ఇన్ఫామ్ చేసిన వాళ్ళకి వాళ్ళకి గోప్యంగా ఉంచుతాం వాళ్ళని బహిర్గతం చేయండి డబ్బులు జనరేట్ చేసుకుంటే మనం మనం దోచేసుకోవాలనే ఆలోచన ఉన్నవాడికి అయితే డబ్బులు జనరేట్ చేయలేడు కానీ డబ్బులు జనరేట్ చేసి మంచి చేయాలనుకున్నవాడు ఎలాగైనా జనరేట్ చేయగలడు చాలా సోర్సెస్ ఉన్నాయి నేను ఇందాక అడిగానంటే సిబిఐ ఎంక్వైరీ ఇందాక సిబి గారిని అడిగాను ఆ విషయం కూడా ఏంటి దాని పరిస్థితి ఏంటని అడిగితే సిబిఐ ఎంక్వైరీలో ఉందన్నారు నేను ఒకసారి అది కూడా తెప్పించుకుంటాను ఫస్ట్ థింగ్ గంజాయి డ్రగ్స్ కంట్రోల్ అండ్ డ్రగ్స్ సెకండ్ థింగ్ ఇస్ ప్రొడక్షన్ ఆఫ్ ఉమెన్

అంటే ఒకటండి ఒకటి ఏంటంటే ఒకటి భయం క్రియేట్ అవ్వాలి రెండు వాళ్ళకి లైవ్లీ గుడ్ కావాలి ఈరోజు గంజాయి ఎందుకు పండిస్తున్నారు వాళ్ళు గిరిజనులు అందరూ కూడా అమాయకులు వాళ్ళు గిరిజనుల చేత పండిస్తున్నారు వాళ్ళు కొంతమంది పెట్టుబడి పెడుతున్నారు వెళ్ళి ఎకరాకి లక్ష ఇస్తాను ఎకరాకి రెండు లక్షలు ఇస్తాను అన్ని వాళ్ళకి చేత పండిస్తున్నారు ఆ తాలూకా దాని రెస్పాన్సిబిలిటీ ఎంత పాపం ఆ గిరిజనులు భరిస్తున్నారు రేపు పొద్దున్న ఎవరైతే పెట్టుబడి పెట్టాడో వాడు దొరకడు మనకి ఎవరు దొరుకుతాడో అక్కడ ఎవడైతే పండిస్తున్నాడో వాడు దొరుకుతాడు పోలీసులు వెళ్తే సో అటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళకి మనం కొంచెం మోటివేట్ చేయాలి